ఈరోజు భారతరత్న మాజీ ప్రధానమంత్రి శ్రీ రాజీవ్ గాంధీ గారి జన్మదినోత్సవం సందర్భంగా
అన్న ఒక్క ఇగో.
సోమాజిగూడ సర్కిల్లో ఉన్నటువంటి ఒక రాజీవ్ గాంధీ విగ్రహం దగ్గర జరిగినటువంటి ఒక సమావేశంలో తాను ముఖ్యమంత్రిని అనే కనీస ఇంగితము, విఘ్నత, సోయి లేకుండా, బాధ్యత లేకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి, తెలంగాణ ఉద్యమ నేత, తెలంగాణ రాష్ట్ర ప్రదాత అయినటువంటి ఒక కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి పైన, గౌరవనీయులు వారిపైన ఇష్టం వచ్చినట్లు అవాకులు చెవాకులు పేలుతూ ఆఖరికి వారు చనిపోకముందే వారి విగ్రహాల ప్రస్తావన పట్టుకొచ్చి ఒక చిల్లర మనస్తత్వాన్ని వ్యక్తీకరించి, అంతేకాకుండా పార్టీ కార్యకర్తలను రెచ్చగొడుతూ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలపైన దాడులు చేయాలనేటువంటి ఒక రీతిలో సామాజిక అశాంతిని, శాంతి భద్రతల సమస్యను సృష్టించేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి క్రూరమైనటువంటి ఒక ప్రయత్నాన్ని రేవంత్ రెడ్డి చేస్తే, ఇవాళ బాధ్యత కలిగినటువంటి ఒక నాయకులుగా, సమాజంలో ఉన్నటువంటి ఒక సిటిజన్స్ గా ఇవాళ గౌరవనీయులు పెద్దలు ముషీరాబాద్ శాసనసభ్యులైనటువంటి ఒక గౌరవనీయులు ముఠా గోపాల్ గారి యొక్క నేతృత్వంలో, అదేవిధంగా మా మాజీ శాసనసభ్యులు, మాజీ పార్లమెంట్ సభ్యులైనటువంటి ఒక సుమన్ గారి నేతృత్వంలో, విద్యార్థి నాయకులు గెల్లు శ్రీనివాస్ యాదవ్ గారి నేతృత్వంలో, ఆశీష్ యాదవ్ గారు, ఇంకా జై గారి యొక్క నేతృత్వంలో అందరం కూడా ఈరోజు కార్యకర్తలమంతా వచ్చి అలా పంజగుట్ట పోలీస్ స్టేషన్లో ఈరోజు కంప్లైంట్ లాడ్జ్ చేయటమైంది. పోలీసు వారిని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, చట్టం ముందు ముఖ్యమంత్రి అయినా లేకపోతే ఆఫీసర్ అయినా, అటెండర్ అయినా, చిన్నవాడైనా పెద్దవాడైనా సమానమే. ముఖ్యమంత్రికి ఏమైనా ప్రత్యేకమైనటువంటి ఒక రాజ్యాంగం తెలంగాణలో అమలవుతుందా? ప్రత్యేకమైన సిఆర్పిసి ఏమైనా అమలవుతుందా? ప్రత్యేకమైన ఇండియన్ పీనల్ కోడ్ ఏమైనా అమలవుతుందా? ఇష్టం వచ్చినట్టు ఒక ప్రాంతంలో అత్యంత గౌరవించబడ్డటువంటి ఒక నాయకుడిని, గౌరవింపబడే నాయకుడిని, ఒక పార్టీ అధ్యక్షుడిని, ఒక మాజీ ముఖ్యమంత్రి, 2 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసినట్టు ఒక కేసీఆర్ గారి పట్ల అవాకులు చెవాకులు మాట్లాడమే కాకుండా ఆయన చనిపోక ముందు ఆయన విగ్రహం గురించి మాట్లాడటం ఎంతవరకు న్యాయం? పోలీసులు ఎందుకు ఈ రకమైనటువంటి ఒక ఔచిత్యాన్ని ప్రేక్షక పాత్ర పోషిస్తూ వహిస్తున్నారని చెప్పని ఇవాళ మేము అడుగుతా ఉన్నాం. మనకు ఒక మాట ఉంటది, సమయం, సందర్భం, సంస్కారం అని ఒక 3 పదాలు ఉంటాయి. సమయం, సందర్భం, సంస్కారం. దురదృష్టం ఏంటంటే ఉన్నతమైన పదవుల్లో కూర్చున్న వాళ్లకు వీటి విఘ్నత, వీటి సోయి, వీటి పట్ల ధ్యాస ఎక్కువ ఉండాల. దురదృష్టం ఏంటంటే రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ ఉన్న కాస్త ఏమాత్రమైన ఇంగితం ఉందో లేదో అది కూడా పోయినట్టున్నది. ఇవాళ నా సమయం లేదు, సందర్భం లేదు, కనీస కుర్చీ పట్ల ఉండవలసిన బాధ్యత, సంస్కారం లేకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతా ఉన్నాడు. ఏం సమయం అది?
భారత మాజీ ప్రధాని, భారతరత్న బిరుదాంకితుడు, అంత పెద్ద మనిషికి సంబంధించిన ఒక జన్మదిన సందర్భంలో ఆయన చేసిన గొప్ప గురించి, ఆయన చేసిన త్యాగం గురించి, ఆయన దేశానికి చేసిన సేవ గురించి మాట్లాడాల్సింది పోయి ఇష్టం వచ్చినట్లు కేసీఆర్ గారినిపై తూలనాటం ఎంతవరకు న్యాయం? అంతేకాదు, ఆయన మాట్లాడిన భాషకు ఎదురుగా ఉన్నటువంటి ఒక చిన్న పిల్లలు, ఆ మీటింగ్లో ఉన్న చిన్న పిల్లలు కూడా సిగ్గుతో తల వంచుకునేటువంటి ఒక రీతిలో చిల్లర మల్లరగా మాట్లాడుతూ ఉన్నాడు. చిల్లర మాటలకు చిరునామాగా రేవంత్ రెడ్డి మాట్లాడుతా ఉన్నాడు. ఇవాళ ఒక వదర బోతు లెక్క, కళ్ళు తాగిన కోతి లెక్క ఇవాళ ఇష్టం వచ్చినట్లు ఇవాళ కేసీఆర్ గారి పైన సాడిస్టు మనస్తత్వంతో ఇవాళ మాట్లాడి తన దుగ్ధను తీర్చుకుంటా ఉన్నాడు రేవంత్ రెడ్డి. కుర్చీకి ఉన్నటువంటి ఒక ముఖ్యమంత్రి కుర్చీకి ఉన్నటువంటి ఒక గౌరవాన్ని కూడా ఇవాళ కించపరిచే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. What are you doing Revanth Reddy? మీరు అసలు రాజీవ్ గాంధీ గారి పైన గౌరవం ఉందా నీకు? నిజంగా నీకు భారత మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ గారి పైన గౌరవం ఉంటే ఇవాళ విగ్రహం పంచాయతీ సెక్రటేరియట్ ముందు పెట్టవు. ఎవరు అయినా ఆ ఇంట్లో పెద్ద మనుషులు చనిపోతే వాళ్ళ విగ్రహాలు పెట్టాలన్నా, వాళ్ళ సమాధులు కట్టాలన్నా లేనిపోని పంచాయతీలు సృష్టించుకోరు. శాంతియుతంగా, సానుకూలంగా సమస్య పరిష్కారం కావాలా, వాళ్లకు నివాళులు అర్పించాలనుకుంటారు. ఇది ఎక్కడ చిల్లర మనస్తత్వం అనేది? సెక్రటేరియట్ ముందు తెలంగాణ విగ్రహం కోసం ఆల్రెడీ ఒక డిజైన్ అయింది. అంత అయిన తర్వాత నువ్వు ఆ విగ్రహాన్ని ఎత్తేసి నువ్వు రాజీవ్ గాంధీ గారి విగ్రహం పెట్టి అదేదో రాహుల్ గాంధీకి, సోనియా గాంధీకి నేను ఏదో మేలు చేస్తా ఉన్నా, నా లాయల్టీని చూపెట్టుకుంటున్నా అని చెప్పిన ఒక చిల్లర మనస్తత్వంతో, క్రూరమైన ఆ విలేజ్ పాలిటిక్స్ చేసేటువంటి ఒక మనస్తత్వంతో ఇలా వ్యవహరిస్తూ ఇవాళ అటు రాజీవ్ గాంధీని అవమానపరుస్తా ఉన్నావు, తెలంగాణ తల్లిని అవమానపరుస్తా ఉన్నావు, తెలంగాణ ఉద్యమాన్ని అవమానపరుస్తా ఉన్నావు, తెలంగాణ బలిదానాలు చేసుకున్న అమరవీరులను అవమానపరుస్తా ఉన్నావు. రేవంత్ రెడ్డి గారు, దయచేసి మీరు విజ్ఞతతో వ్యవహరించండి. మీ కూర్చున్న కుర్చీ అత్యంత ఉన్నతమైనటువంటిది. ఇవాళ నువ్వు కూర్చున్నావు, రేపు ఇంకో పెద్ద మనుషులు కూర్చుంటారు. కానీ ఆ కుర్చీని అగౌరవపరిచే ప్రయత్నం చేస్తే మాత్రం తస్మాత్ జాగ్రత్త, తగిన మూల్యం చెల్లించుకోవాలి తప్పదు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. చివరి